నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. డెబ్బై ఏడవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని దక్షిణ మధ్య రైల్వే జనరల్ ఇన్స్టిట్యూట్ కాజీపేట కమిటీ ఆధ్వర్యంలో స్థానిక రైల్వే జనరల్ ఇన్స్టిట్యూట్లో సభ్యులైన రైల్వే కార్మికుల రెండు సంవత్సరాల లోపు పిల్లలకు ఆరోగ్యంగా ఉండి చలాకీతనం కలిగిన పిల్లలకు వెల్ బేబీ షో, మిగతా చిన్నారులకు వస్త్రాలంకరణ, చిత్రలేఖనం, వ్యాసరచన, వకృత్వం పోటీలు నిర్వహించారు. కార్యక్రమానికి కాజీపేట రైల్వే పాలీక్లినిక్ DMO డాక్టర్ హరిబాబు ముఖ్య అతిథిగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలనతో పోటీ ప్రారంభించారు. పోటీలలో విజేతలకు స్వాతంత్ర దినోత్సవం రోజున బహుమతుల ప్రదానోత్సవం జరుగుతుందని నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రైల్వే జనరల్ ఇన్స్టిట్యూట్ ప్రధాన కార్యదర్శి దేవులపల్లి రాఘవేందర్, సంయుక్త కార్యదర్శి ఎం రాజయ్య, కోశాధికారి జి రాజేశ్వరరావు, సాంస్కృతిక విభాగాల నిర్వాహకులు ధారావత్ రఘు, కమిటీ సభ్యులు ఎస్ ప్రవీణ్, పి రవికిరణ్, రైల్వే కార్మిక కుటుంబ సభ్యులు హాజరయ్యారు.
దానికి కనెక్టివిటీ రైల్వే జనరల్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో డెబ్బై ఏడవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కాజీపేట రైల్వే కార్మిక సోదరి సోదరులైన కాజీపేట రైల్వే జనరల్ ఇన్స్టిట్యూట్లో సభ్యులైనటువంటి వారి కుటుంబ సభ్యులకు, చిన్నారులకు మరియు ముందు ముందు పాపలకు ఈరోజు వెల్ బేబీ షో కార్యక్రమం, అదేవిధంగా వారికి చిన్న సత్కారాలతో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు రైల్వే కార్మిక సోదరి సోదరులకు కూడా ఆటల పోటీలను నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ నెల పదిహేనవ తేదీ నిర్వహిస్తున్నటువంటి స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఆటల పోటీలను, నృత్య పోటీలను, జానపద నృత్య పోటీలను, అదేవిధంగా కూచిపూడి భరతనాట్య నృత్య పోటీలను, అదేవిధంగా చిన్నారులకు మరియు రైల్వే కార్మికులైన కుటుంబ సభ్యులైన మహిళలకు పెయింటింగ్ కాంపిటీషను, అదేవిధంగా వ్యాసరచన పోటీలను నిర్వహిస్తున్నాం. ఇందులో పోటీలలో గతంలో రెండు సంవత్సరాల నుంచి కూడా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాల ధీటుగా పేర్ల నమోదును చేసుకోవడం జరిగింది. పేర్ల నమోదు కార్యక్రమం ప్రకారం మేము ఇచ్చిన నిధుల ప్రకారం అన్నీ నిర్వహించి ఎవరు ఊహించని రీతిలో చక్కటి కార్యక్రమాన్ని పదిహేనవ తేదీకి కానీ లేదుగా ఒకరోజు వాయిదా వేసుకుని పదహారవ తేదీకి కూడా అందరిని కనువిందులు అయ్యే విధంగా బృహత్తరమైన కార్యక్రమాన్ని నిర్వహించాలని మా కమిటీ నిర్ణయించుకున్నది. ఈ కమిటీ మంచి ఉద్దేశంగా ముందుకెళ్తూ కార్మికులను ప్రోత్సహించే ఉద్దేశంగా ముందుకెళ్తుందని తెలియజేస్తూ మేము ఉన్నంతకాలం చక్కటి కార్యక్రమం నిర్వహిస్తామని తెలియజేస్తాం. ఈ కార్యక్రమానికి మా కార్యక్రమాలు ఈ చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న సందర్భంగా ఖమ్మం టీవీ వాళ్ళు ప్రసారం ద్వారా అందరికీ అందిస్తున్న సందర్భంగా కూడా మేము ఖమ్మం టీవీకి మా ఇన్స్టిట్యూట్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు Devulapalli Raghavendra Reddy, railway general institute.